విధంగా కడా వెంకటరెడ్డి సార్ గారికి, అదేవిధంగా వివిధ జిల్లా అధికారులకు, మా దుద్యాల మండల MRO and DT గారికి, వివిధ సిబ్బందికి, ముఖ్యంగా దుద్యాల మండల రైతాంగానికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రైతులంతా ఒకటి ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ధరణి అనే పోర్టల్ నిర్మాణం జరగడం అనేది కూడా కొంత మేలు జరిగిండొచ్చు, కానీ దాని ద్వారా జరిగిన నష్టం రైతులకు ఎప్పుడు పూడ్చనటువంటిది. ఎందుకంటే ధరణి అనేది భూ మార్పిడికి కానీ, అదేవిధంగా రికార్డు ఆన్లైన్ చేయడానికి కానీ, కంప్యూటర్ యుగంలో ఉన్నటువంటి మనం డిజిటల్ దాన్ని అనుసరించడం అనేది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని మనం స్వాగతిస్తూనే, ధరణి ద్వారా అత్యంత నష్టపోయింది రైతాంగం మాత్రమే, పేద రైతాంగం మాత్రమే. ఎందుకని చెప్తా అంటే, ఏదన్నా సమస్య ఉంటే కంప్యూటర్కి చెప్పండి, పరిష్కారం దేవుణ్ణి అడగండి అనే విధంగా ధరణిలో చాలా లోపాలు ఉండేవి. ధరణిలో ఎవరి పేరునైనా ఎవరిపైకైనా మార్చే అధికారం ఆపరేటర్లకు ఇచ్చారు. నా పేరుని తప్పుగా ఎంటర్ చేసింది నేను కాదు. అదేవిధంగా భూమి స్వభావాన్ని, నా భూమి పట్టా భూమి అని అదేవిధంగా ప్రభుత్వ భూమిగా మార్చమని చెప్పింది నేను కాదు. అదేవిధంగా నా ఎక్స్టెంట్ నాకు 3 ఎకరాలు ఉంటే 2 ఎకరాల భూమి మీరు ఎందుకు వేసిర్రని చేసింది నేను కాదు. ఇదంతా ధరణి పోర్టల్ ద్వారా జరిగింది. నా పేరు మార్పిడికి నేను CCL వరకు తిరగాలి. దాన్ని అదనపు భారం ఎవరు భరించాల్సింది వచ్చింది? రైతాంగం భరించాలి. నా భూమి రికార్డులకి వెళ్ళి మిస్ అయిందిరా నాయన అని నేను మొత్తుకుంటే, ఆ డబ్బులు భరించి పేద రైతు జిల్లా కలెక్టర్ గారి ద్వారా కూడా కాకపోతే CCLకి వెళ్ళాలి. మా రైతులు ఎవ్వరు వెళ్ళే పరిస్థితి లేదు సార్. కలెక్టర్ గారి వరకు వెళ్ళే పరిస్థితి ఉంది, ఎందుకంటే రవాణా సదుపాయం మెరుగైంది కాబట్టి. MRO సార్కి చెప్తుంటే, ఇంతకుముందు అయితే పాత ROR చట్టం ద్వారా ఏంటంటే గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం VRO ఉండే, ఏదైనా VROకి చెప్తుంటే. తర్వాత మాకు తెలిసింది ఏంది, MRO దగ్గరికి మా రైతాంగానికి. అంటే ఇప్పుడంటే కొంచెం రవాణా వ్యవస్థ మెరుగైంది కాబట్టి వికారాబాద్ వరకు వెళ్ళగలుగుతున్నాం, సార్కు వినతి పత్రం ఇస్తున్నాం. చాలామంది రైతులకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే, వాళ్ళ పేరు నరసింహ ఉంటే నరసమ్మ మారింది. అరే, ఆపరేటర్ తప్పు కదా అది, నా తప్పు కాదు కదా. నరసమ్మ పెట్టడం అనేది నా తప్పు కాదు కదా, ఆపరేటర్ తప్పు. సమస్య వాళ్ళదే, పరిష్కారం వాళ్ళ చేతిలో ఉండాలి, కానీ పరిష్కారం వాళ్ళ వద్ద లేదు. ఎందుకు లేదంటే దీనికి సరైనటువంటి పత్రం ఏది పెట్టాలి, MROకి తెలియదు, RDOకి తెలియదు, కలెక్టర్కు అంటే తెలిసినా కూడా ఏది కూడా సరైనటువంటి కాగితం ఏదని ధరణిలోనే లేదు.
వాళ్ళకు అవగాహన ఉన్నా, వాళ్ళకి ఇది నిజమే, నీవు నష్టపోతున్నావు అని తెలిసినా కూడా మనకు న్యాయం చేసే పరిస్థితుల్లో కలెక్టర్ గారికి కూడా అధికారం లేకుండా ధరణి చేసింది. ఈ సమస్య అనేది మనది కాకున్నా కూడా మనం అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. చాలామంది రైతులు అదే విధంగా నష్టపోతున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వాలు సీలింగ్ యాక్ట్ ద్వారా, ఇనామ్ యాక్ట్ ద్వారా, కనీస భూ పరిమితి చట్టం ద్వారా ఈరోజు పేదలు ఎంతోమంది మా గ్రామాలలో దళిత, గిరిజన, మైనార్టీ, బీసీ వర్గాలకు ఎంతోమంది భూములు వచ్చినాయి. అదేవిధంగా సాదా బైనామా, సార్ చెప్పినట్టు సాదా బైనామా ద్వారా లేకుంటే వివిధ పత్రాల ద్వారా యాజమాన్య హక్కులు, అంటే మనం యజమానిగా మారినాం, భూమి దున్నుకుంటున్నాం, కానీ పాస్బుక్ లేదు. పాస్బుక్ ఎవడికి ఉందంటే వాడు పట్నంలోనో, దుబాయ్లోనో, మలేషియాలోనో పోయి ఉంటే వానికి పంపించారు. ఈడైతే వానికి భూమి లేదు. దీని ద్వారా ఎక్కడో ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి రియల్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఊళ్ళో వచ్చి పడ్డారు. మాకు తెలియకుండా మా భూములకు వాడు 20%, 30%కి భూములు అమ్ముకుంటున్నాడు. మా భూములు మా రైతులేమో నా మీద రికార్డు లేదు సార్, కలెక్టర్ చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ తిరిగే పరిస్థితి ఉంది. అంటే ధరణిలో ఫస్ట్ మొట్టమొదటి రైతులకు మోసం చేసినటువంటి మొట్టమొదటి సమస్య ఏందన్నా ఉందంటే యాజమాన్య హక్కులు, అనుభవదారుని కాలం ఎత్తేయడం అనేది అతిపెద్ద మోసం. దీని ద్వారా సుమారుగా 20 లక్షల ఎకరాల భూములు, పేద రైతుల భూములు ఈ రాష్ట్రంలో నష్టపోయారు మా పేద రైతులు. ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి అనుభవదారుని కాలం ఎత్తేయడం వల్ల లీగల్ రైట్స్ అనేటివి రైతుకు లేకుండా పోయినాయి. దీని ద్వారా చాలా సమస్యలు ఉన్నాయి. సమయం కాలాతీతమైంది కాబట్టి చాలానే చెప్పుదాం అనుకున్నా, కొంత నేను కూడా లేట్ వచ్చిన సార్ మన్నించాలి అందరూ. సార్, రైతులకు చాలా నష్టం జరుగుతుంది. ఏ విధమైనటువంటి అంశాలకు ఏ పత్రం పెట్టాలో అని తెలియకుండా ధరణిలో లోపాలు పెట్టడం ద్వారా మిస్సింగ్ సర్వే నెంబర్ కానీ, అదేవిధంగా పేరు మార్పిడి కానీ, భూ స్వభావ మార్పిడి కానీ, అదేవిధంగా మేజర్గా అనుభవదారుని కాలం అంటే సివిల్ కోర్టుకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు.